గాడ్ అనే మాట అక్కడ ఉంది కదా. ఇప్పుడు ఉన్నతమైన చేతులకు మన జీవితాన్ని అప్పగించడం ద్వారా మనల్ని కూడా దేవుడు ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. Praise the lord. దీన స్థితి నుండి దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. దీన స్థితిలో ఉన్న మనల్ని దేవుడు కటాక్షించి ఉన్నతమైన స్థానానికి దేవుడు మనల్ని నడిపిస్తాడు. లేఖనాల్లో ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి కదా. నేను నిన్ను ఉన్నతమైన స్థలములను ఎక్కిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ఉన్నతమైన స్థలాలు అంటే హిమాలయ పర్వతాల శిఖరాలని నేను అంటలేదు. జీవితంలో ఉన్నతమైన అనుభవాలకు రావడం, ఉన్నతమైన ప్రేమను కలిగి ఉండడం, ఉన్నతమైన లక్ష్యాలు కలిగి ఉండడం, ఉన్నతమైన ప్రవర్తన కలిగి ఉండడం. దేవుడు అలాంటి అనుభవాల్లో మనల్ని నింపాలని కోరుతున్నాడు. నా మటుకు నేను చెప్పగలను, దేవునికి నా జీవితం అప్పగించిన నాటి నుండి నేటి వరకు కూడా ఒక్కొక్క రోజు దేవుడు అనేక మెట్లు ఎక్కిస్తూ అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా నన్ను మార్చారు. నా మొదటి ప్రసంగాన్ని కేవలం 5గురికి మాత్రమే నేను చేశాను. ఈ రోజున దేవుడు వేలాది మంది ప్రజలు, లక్షలాది మంది ప్రజలు దేవుని వాక్యాన్ని విని ప్రతిరోజు కూడా ఆధ్యాత్మికంగా బలపడుతూ ఎంతో ఉన్నతమైన అనుభవాలను వారు ఎదుర్కొంటున్నప్పుడు నేను ప్రభువుని స్తుతించకుండా ఉండలేను. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో దేవుడు తన ఉజ్జీవ